అందరికీ నమస్కారం. నా పేరు B. R. L. Raghu. నేను ఒక 4 పాయింట్లు చెప్తాను. నేను నేర్చుకున్నది ఏంటంటే, మొదట నా కుటుంబ వ్యవస్థ సంతోషంగా ఉండటానికి నేను నిర్ణయం తీసుకున్నా, నేర్చుకున్నా. ఇప్పుడు మార్పు వచ్చింది, అందరికీ ఆదర్శంగా నిలబడుతున్నాం. రెండో పాయింట్, మనం స్పీకర్గా ఎదగాలంటే 3 పాయింట్లు ఖచ్చితంగా ఉండాలి. ఒకటోది నిలబడాలి, సంస్థ మీద ప్రతి దాని మీద నిలబడితే చరిత్ర నిలబడతాం. రెండోది కనబడాలి. మనము సోషల్ మీడియాలో కానీ ప్రతి ఒక్కరు మనల్ని చూడాల, అయితే కనబడుతూ ఉండాలి, అప్పుడు మనం సక్సెస్లో వస్తాం. మూడో పాయింట్ వినబడాలి. మన మాటలు ప్రతి ఒక్కరికి మన మాటలు వినాలి. అంటే మనం ఖచ్చితంగా మాటలు ఎక్కడ మాట్లాడి, ఇప్పటిదాకా నేను ఒక 40,000 మందికి నేను సెషన్ ఇచ్చాను. కలెక్టర్తో, ఎస్పీతో, డీసీపీ అందరితో నేను సెషన్ ఇచ్చాను.
Wonderful sir, super. Thank you, thank you very much, thank you.